HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. గవీశపత్రః నగజార్తిహారీ కుమారతాతః శశిఖండమౌళిః లంకేశ సంపూజిత పాదపద్మః పాయాదనాదిః పరమేశ్వరో వః. HAMSA VAHINI ప్రేక్షకులకు శివకేశవ స్వరూపమైన కార్తీక మాస నవమ దివసం 9వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు నవమి, కార్తీక శుద్ధ నవమి. దీనిని అక్షయ నవమి అంటారు. ఇది కలియుగం. దీనికన్నా ముందు ద్వాపరయుగం, దాని ముందు త్రేతాయుగం, దానికన్నా ముందు కృతయుగం. ఈ 4 యుగాలను కలిపి మహాయుగం అంటారు. వైవస్వత మన్వంతరంలో మనం 28వ మహాయుగంలో ఉన్నాం. ఈ 28వ మహాయుగంలో మొదటిసారి సూర్యుడు ఉదయించిన రోజు ఈ కార్తీక శుద్ధ నవమి అని మత్స్యపురాణం చెప్తుంది. ఈ రోజు స్నానాలు, దానం, తులసి పూజ, గోపూజ చేస్తే అక్షయ ఫలం వస్తుంది. అంటే ఈ ఫలం ఎప్పటికీ క్షయం కాదు, తరిగిపోదు. ఇది ఈ రోజు యొక్క విశేషం, విశిష్టత. ఇక కార్తిక పురాణం 9వ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. ఈ 9వ అధ్యాయాన్ని మొదలు పెట్టుకునే ముందు 8వ అధ్యాయంలో జరిగిన కథను కొంత పునశ్చరణ చేద్దాం, నెమరు వేసుకుందాం. 8, 9, 10 ఈ 3 అధ్యాయాలలో అజామీలుని గురించిన కథనే ఉంటుంది. ఈ 9వ రోజు, 8వ రోజు కథను, 10వ రోజు, 9వ రోజు కథను కొంత పునఃస్మరణ చేసుకుని, పునశ్చరణ చేసుకుని ముందుకు పెడితే సౌకర్యవంతంగా ఉంటుందని భావిస్తున్నాను. ఎన్నో పాపాలు చేసిన అజామీలుడు మరణ సమయంలో యమదూతలు తనను తీసుకుపోవడానికి రాగా భయంతో కుమారుణ్ణి నారాయణ నారాయణ అని పిలిచాడు. అంతే, విష్ణుదూతలు వచ్చారు. వచ్చి వీడు యమదండనకు అర్హుడు కాడు, వీణ్ణి వదిలివేయండి అంటారు. అప్పుడు యమదూతలు వీడు పాపాత్ముడు, వీడు చేసిన ఏ పుణ్యం కారణంగా వీనికి నరకం దూరమైంది అని అడుగుతారు. ఇక 9వ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం.
ప్రవేశించే ముందు ఒక చిన్న విషయం. ఈ అధ్యాయంలో కథ ఉండదు. యమదూతలు విష్ణుదూతల సంవాదం, పరస్పరం మాట్లాడుకోవడం, ముచ్చటించుకోవడం మాత్రమే ఇందులో ఉంటాయి. ఏ ఏ నేరాలు చేస్తే యమదండన లభిస్తుంది, ఏ ఏ కార్యాలు చేస్తే ఆ యమదండన తప్పించుకోవచ్చు అనే విషయాలు ఈ అధ్యాయంలో చర్చకు వస్తాయి. ఇది మన జీవితాన్ని దిద్దుకోవడానికి, మనం తెలియకుండానే చేసే కొన్ని పనులు ఎంత భయంకరమైన శిక్షలకు గురి చేస్తాయో, ఎంత భయంకరమైన లోకంలో మనను పడవేస్తాయో తెలుసుకోవచ్చు. యమదూతలకు విష్ణుదూతలు సమాధానం చెప్తున్నారు. అసలు ఈ విష్ణుదూతలు ఎలా ఉన్నారు? పద్మపత్రాల వంటి విశాలమైన నేత్రాలున్నాయి, పచ్చని పట్టుబట్టలు కట్టుకున్నారు, పద్మమాలలు ధరించారు, కిరీటాలు, కుండలాలు, ఆభరణాలు ధరించారు, నాలుగు చేతులున్నాయి, శంఖ చక్రాలు ధరించి ఉన్నారు. వారి శరీర కాంతితో లోకాలు ప్రకాశిస్తున్నాయి. వీరు విష్ణుదూతలు, సారూప్యముక్తిని పొందినవారు. సారూప్యము అంటే ఆ స్వామి రూపంలోనే ఉంటారు, నారాయణునిలాగానే ఉంటారు. నాలుగు చేతులుంటాయి, శంఖ చక్రాలు ధరిస్తుంటాయి. అనుక్షణం స్వామికి దగ్గరగా ఉండరు. ఇప్పుడు చూడండి, అజామీలుణ్ణి కాపాడడానికి పరిగెత్తుకుని వచ్చారు. ఇలా దూరంగా వస్తారు, కానీ స్వామి రూపంలో ఉంటారు. వీరంతా వారి వారి జన్మల్లో ఉత్తమమైన కర్మలు చేసిన వారు. వీరు యమదూతలతో అంటున్నారు, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో ఏం చెప్పాడు? ఎవడు యమదండనకు తగినవాడు? పుణ్యమంటే ఏమిటి, పాపమంటే ఏమిటి, మాకు చెప్పండి అన్నారు. దానికి యమదూతలు, ఓ విష్ణుదూతలారా వినండి, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము, ఇవి మనుషులు చేసిన పుణ్యపాపాలకు సాక్షులు. మేము వీరిని విచారించి పాపాలు చేసిన వారికి శిక్షలు వేస్తాము, దండిస్తాము. వీరి సాక్ష్యంతో మేము వేద మార్గాన్ని వదిలి ఇష్టానుసారంగా తిరుగుతూ వేదాలను నిందిస్తూ సాధువులు అసహ్యించుకునే పనులు చేసేవారిని మేము దండిస్తాము. బ్రాహ్మణుని, గురువును, రోగిని పాదాలతో తన్నేవాడు, తల్లిదండ్రులతో గొడవ పడేవాడు అయిన వారిని మేము దండిస్తాము. ఎప్పుడూ అబద్ధాలు ఆడుతూ జంతువులను చంపుతూ ఆచారాన్ని వదిలిన వారిని మేము దండిస్తాము.
దానంగా ఒకసారి ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకునేవాణ్ణి, డాంబికుణ్ణి, దయలేని వాణ్ణి, పాపాలు చేస్తూ తిరిగేవాణ్ణి మేము దండిస్తాము. పరుని భార్యతో క్రీడించేవాణ్ణి, డబ్బులు తీసుకొని దొంగ సాక్ష్యం చెప్పేవాణ్ణి మేము దండిస్తాము. చేసిన దానాన్ని చెప్పుకునేవాణ్ణి, మిత్రద్రోహిని, ఉపకారం మరిచిన వాణ్ణి, అపకారం చేసిన వాణ్ణి మేము దండిస్తాము. వివాహాన్ని చెడగొట్టేవారిని, ఇతరుల సంపదను చూసి అసూయపడేవారిని మేము దండిస్తాము. పరుల సంతానాన్ని చూసి దుఃఖించేవాణ్ణి, కన్యాశుల్కం చేత జీవించేవాణ్ణి, వడ్డీ వ్యాపారులను మేము దండిస్తాము. ఇక్కడ కన్యాశుల్కం అనే మాట ఉంది. ఈ కన్యాశుల్కం అనేది యుగ యుగాలుగా తరతరాలుగా వచ్చిన ఒక దురాచారం. ఏ ఆచారం కూడా దురాచారం కాదు, అది ప్రారంభంలో సదాచారమే. వివాహ సమయంలో తాను వివాహం చేసుకోబోయే అమ్మాయి తండ్రికి ఆనందంగా వరుడు సమర్పించే కానుకలే కన్యాశుల్కం. కన్య కోసం వరుడు సమర్పించే శుల్కం. కాలక్రమంలో ఈ కన్యాశుల్కానికి ఆశపడి ఆడపిల్లలు నమ్ముకోవడం మొదలుపెట్టారు. ఇది పాపం. ఇక కలియుగంలో ఆధునిక కాలంలో కన్యాశుల్కం లేదు, వరకట్నం ఉంది. ఈ వరకట్నం కూడా మొదట దురాచారం ఏమీ కాదు. వరునికి వధువు తండ్రి ఇచ్చే కానుక. వరునికి ఏదైతే ఇష్టమో, వరునికి దేని పట్లయితే ఆసక్తి ఉందో దాన్ని వధువు తండ్రి కానుకగా ఇస్తాడు, మనస్ఫూర్తిగా ఇస్తాడు. శ్రీకృష్ణదేవరాయలకు చిన్నాదేవి తండ్రి వివాహ సమయంలో ముక్కు తిమ్మనను కానుకగా ఇచ్చాడు, వరకట్నంగా ఇచ్చాడు, అరణంగా ఇచ్చాడు. ఆయన ఆనందంగా ఇచ్చాడు, ఈయన ఆనందంగా తీసుకొని తన ఆస్థానంలో అష్టదిగ్గజాల్లో చేర్చుకున్నాడు. ఇంతవరకు పర్వాలేదు. కానీ ప్రాచీన కాలంలో కన్యాశుల్కం కోసం కూతురుని అమ్ముకున్న, ఆధునిక కాలంలో కట్నం కోసం వధువు తండ్రిని పీడించిన ఇవి పాపాలు. అలా కన్యాశుల్కంతో జీవించేవారు యమదండనకు లోనవుతారు. చెరువులను, నూతులను, చిన్న కాలువలను నిర్మిస్తుంటే అడ్డుపడేవారిని, చెరువులను నూతులను పూడ్చేవారిని, తల్లిదండ్రులకు శ్రాద్ధ కర్మలు చేయని వారిని, నిత్య కర్మలను వదిలివేసిన వారిని మేము దండిస్తాం.
పరపాక త్యాగిని, పరపాక రతుణ్ణి, పితృశేషాన్నం భుజించిన వారిని మేము దండిస్తాము. పరపాక త్యాగి అంటే ఇతరులకు పెట్టకుండా భుజించేవాడు. పరపాకరతుడు అంటే ఇతరుల సంపదకు, ఆహారానికి ఆశపడేవాడు. పితృశేషాన్నము అంటే శ్రాద్ధ భోక్తలు భుజించిన తరువాత మిగిలిన ఆహారం తినేవాడు. ఇతరులు దానం చేస్తుంటే ఇవ్వవద్దు అని అడ్డగించేవారిని, భిక్ష అడిగిన బ్రాహ్మణునికి ఇవ్వని వారిని, కాపాడమని వేడుకున్న వాణ్ణి చంపేవాణ్ణి మేము దండిస్తాము. సంధ్యావందనము వదిలివేసిన వాణ్ణి, నిత్యము బ్రాహ్మణుల్ని నిందించేవారిని, బ్రాహ్మణులను హత్య చేసేవారిని, ఆవులను గుర్రాలను హత్య చేసేవారిని మేము దండిస్తాము. ఇప్పుడు చెప్పిన వారంతా యమలోకంలో తీవ్ర దండనలకు గురవుతారు. ఈ అజామీలుడు బ్రాహ్మణునిగా జన్మించి ఇంట్లో పనిచేసే దాసితో సంభోగం చేశాడు. వీడు పుట్టింది మొదలు చచ్చే వరకు పాపాలు చేస్తూనే ఉన్నాడు. ఇతడు చేసే పాపాలకు లెక్కలేదు, అవి ఎవరూ లెక్క పెట్టలేరు. అలాంటి వాడు విష్ణులోకానికి ఎలా అర్హుడయ్యాడు అని ప్రశ్నించారు. ఈ విధంగా పలికిన యమదూతల మాటలు విన్న విష్ణుదూతలు చిరునవ్వుతో మేఘ గంభీరమైన ధ్వనితో ఇలా అన్నారు: యమదూతలారా, ఎంత ఆశ్చర్యం! మీరు ఇంత మూడులా? ధర్మాలను మేము చెప్తాం వినండి. చెడ్డవారి స్నేహాన్ని విడిచిన వారు, మంచివారిని ఆశ్రయించిన వారు, రోజూ బ్రహ్మచింతన చేసేవారు యమదండనను తప్పించుకుంటారు. మహిమ తెలుసుకుని కానీ తెలియకుండా కానీ మరణ సమయంలో హరినామస్మరణ చేసే వాళ్ళ పాపాలు తొలగిపోతాయి. పడినప్పుడు, తొందరపాటు పడి తప్పు చేసినప్పుడు, ఇతరులు కొట్టినప్పుడు, జ్వరం మొదలైన రోగాలచే పీడించబడుతున్నప్పుడు, సప్త వ్యసనాలకు లోనై సర్వం కోల్పోయినప్పుడు, లౌకిక బాధలు తట్టుకోలేక దుఃఖిస్తున్నప్పుడు హరిహరి అన్నవాడు యమయాతనలు పొందడు. ఎన్నో జన్మల నుండి కొండల వలె పెరిగిన పాపాలన్నీ హరినామస్మరణతో నశిస్తాయి. మరణావస్థలో ఉన్నవాడు హరినామస్మరణ చేస్తే వాని పాపాలన్నీ అగ్నిలో పడ్డ దూది వలె నశిస్తాయి. ఈ అజామీలుడు మరణ సమయంలో నారాయణ స్మరణ చేశాడు కాబట్టి అతని పాపాలు నశించాయి. ఓ యమదూతలారా, అజామీలునికి యమయాతనలు తప్పాయి కనుక అతన్ని మీరు తీసుకుని వెళ్ళలేరు అని చెప్పారు విష్ణుదూతలు. యమదూతలు అజామీలుణ్ణి వదిలివేశారు. అప్పుడు అజామీలుడు విష్ణుదూతలకు నమస్కరించి, మీ దర్శనం వల్ల నేను తరించాను అన్నాడు. తర్వాత విష్ణుదూతలు వైకుంఠానికి వెళ్ళారు. అజామీలుణ్ణి తీసుకుని వెళ్ళలేదు. అజామీలునికి ఇంకా ఆయువు ఉంది.
విష్ణుదూతలు యమదూతలు మాట్లాడిన మాటలన్నీ అజామీలుడు విన్నాడు. అయ్యో, ఎంత కష్టం వచ్చింది! శారీరక భోగాలకు లొంగి నా మేలు నేను చూసుకోలేకపోయానే అని విచారించాడు. నాది ఒక బతికేనా? సజ్జన నిందితమైనది, అంటే మంచివాళ్ళు అసహ్యించుకునేది. పతివ్రత అయిన భార్యను వదిలి కళ్ళు తాగే దాసిని భార్యగా స్వీకరించాను. అయ్యో, నా తల్లిదండ్రులు వృద్ధులు, వారికి నాకంటే వేరే దిక్కు లేదు. నేను నీచుడనై వారిని వదిలివేశాను. ధర్మాన్ని నాశనం చేసేవారు కాముకులు పడే నరకంలో నేను పడేవాణ్ణి. ఇదేమి ఆశ్చర్యం! ఇది కలనా నిజమా? నల్లని కత్తులు ధరించిన యమదూతలు ఎక్కడ పోయారు? నేను పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసి ఉంటాను. ఇది నిజం. అలా కాకపోతే దాసి భర్తనైన నాకు మరణకాలంలో హరినామస్మరణ ఎలా కలిగింది? నా నాలుక హరినామాన్ని ఎలా ఉచ్చరించింది? పాపాత్ముని అయిన నేనెక్కడా? అంత్యకాలంలో హరినామస్మృతి ఎక్కడ? సిగ్గులేని బ్రాహ్మణున్నైన నేనెక్కడా? మంగళస్వరూపుడైన నారాయణుడెక్కడ? అజామీలుడు ఇలా చింతించి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రియుడై కొంతకాలం ఉండి సాయుధ్యముక్తిని పొందాడు. కాబట్టి జనక మహారాజా, నారాయణ నామాన్ని నిరంతరం పలికేవారు సమస్త పాపాల నుండి విముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. ఇందుకు సందేహం లేదు. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మహాత్మ్యే నవమోధ్యాయ సమాప్తః. రేపు కార్తీక మాసం 10వ రోజు, కార్తీక శుద్ధ దశమి. రేపటి రోజున ఉదయమే అమ్మవారిని తలుచుకుంటూ లేవాలి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారిని తలుచుకుంటూ స్నానం చేయాలి. సాధారణంగా కార్తీక మాసం తెల్లవారుజామున చేసే స్నానాలే ఎంతో పవిత్రమైనవి. ఇలా అమ్మవారిని తలుచుకుంటూ స్నానం చేస్తే త్రివిధ పాపాలు తొలగిపోతాయి. అంటే మనసుతో చేసే పాపాలు, మాటలతో చేసే పాపాలు, శరీరంతో చేసే పాపాలు అన్నీ తొలగిపోతాయి. మనసుతో చేసే పాపాలు 3. పరద్రవ్యేషణం, ఇతరుల సంపద మీద ఆశపడడం. పరదారేషణం, ఇతర స్త్రీలపై లేదా పురుషులపై అనుచిత మనోభావం కలిగి ఉండడం. హింసాభావం, ద్వేషం.
ఇతరుల పట్ల ద్వేషం, ఈర్ష్య, హానికరమైన ఆలోచనలతో ఉండడం, ఈ మూడు మనసుతో చేసే పాపాలు. మాటలతో చేసే పాపాలు 4 రకాలు ఉంటాయట. ఒకటి అనృతవచనం, అంటే అబద్ధాలు ఆడడం. రెండు పరుషవచనం, కఠినంగా మాట్లాడడం. దుర్భాషలాడడం అంటే తిట్టడం. పైశూన్యం అంటే చాడీలు చెప్పడం, వీరిపైన వారికి, వారిపైన వీరికి ఉన్నవి లేనివి కల్పించి చెప్పడాన్ని పైశూన్యం అంటారు. ఇది మూడవ రకం పాపం. ఇక నాలుగవ రకం, సాధారణంగా ఆధునిక కాలంలో మనందరం చేస్తున్న పాపం ఇదే. ఇది కూడా పాపం అని మనకు తెలియదు. అసంబద్ధ వచనం, వ్యర్థ వాగ్భయం, అర్థం లేని మాటలు మాట్లాడడం, అనవసరమైన మాటలు మాట్లాడడం, మాట్లాడకూడని చోట మాట్లాడడం. గుళ్ళో మనం రాజకీయాలు మాట్లాడుతుంటాం, లౌకిక విషయాలు మాట్లాడుతుంటాం. గుడికి వచ్చి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. మొదటి ప్రదక్షిణ చేస్తూ తమో గుణాన్ని వదిలివేయాలి. రెండవ ప్రదక్షిణ చేస్తూ రజోగుణాన్ని వదిలివేయాలి. మూడో ప్రదక్షిణ చేస్తూ సత్వగుణాన్ని కూడా వదిలివేయాలి. కేవలం భగవంతునిపైనే మనసు నిలపాలి. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత కేవలం భగవంతుని కథలు వింటూనో భగవత్ కీర్తనలు పాడుతూనో కాలం గడపాలి. ఇంటి పక్క విషయాలు, ఇంటి వెనుక విషయాలు, సీరియల్లో విషయాలు, సినిమాల్లో విషయాలు, రాజకీయాలు, ఇవన్నీ అసంబద్ధ వచనాలే. వీటి వల్ల కూడా ఎంతో పాపం కలుగుతుంది. కాబట్టి వీటిని కూడా మనం వదిలివేయాలి. ఇది నాలుగవ రకం పాపం, మాటలతో చేసేది. ఇక శరీరంతో చేసే పాపాలు, కాయిక పాపాలు, ఇవి 3. హింస, ప్రాణిహింస, ఇతర మనుషులను హింసించడం, ఇతర జీవులను హింసించడం, ఇది హింస. అస్తేయం అంటే దొంగతనం చేయడం, ఇతరుల సొత్తును అన్యాయంగా తీసుకోవడం. అనైతిక మైథునం అంటే అక్రమ సంబంధం, అనైతికంగా అనుచితంగా ఇతరులతో, పురుషులు స్త్రీలతో, స్త్రీలు పురుషులతో లైంగిక సంబంధం కలిగి ఉండడం, ఇవి 3 శరీరంతో చేసే పాపాలు.
మరి ఒక పారి పాపం చేశాం, తెలిసో తెలియకో చేశాం, ఇప్పుడు బుద్ధి మారింది, బుద్ధిమంతులమయ్యాం. మరి ఆ పాపం అలాగే ఉంటుంది కదా. ఇలాంటి పాపాలన్నీ ఈరోజు ఈ దశమి రోజు ఉదయాన్నే మేల్కొంటూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని స్మరిస్తే, స్నానం చేసేటప్పుడు కూడా అమ్మవారిని స్మరిస్తూ స్నానం చేస్తే ఈ పాపాలన్నీ తొలగిపోతాయట. ఈ స్మరణ 10 రకాల పాపాలను తొలగించి వేస్తుంది. అందుకే దశమిని దశహర అని కూడా అంటారు. అంటే 10 రకాల పాపాలను తొలగించేది దశ, 10 రకాల హర పాపాలను హరించేది దశహర. దసరాకు కూడా ఆ పేరు అందుకే వచ్చింది. దశహరనే కాలక్రమంలో దసరా అయింది. ఆశ్వయుజ శుద్ధ దశమిని విజయదశమి అంటాం కదా, దసరా అని కూడా అంటాం కదా. దీని అసలు రూపం దశహర. కాబట్టి రేపటి రోజు ఉదయాన్నే అమ్మవారిని తలుచుకుంటూ మేల్కొని, అమ్మవారిని తలుచుకుంటూ స్నానం చేసి, అమ్మవారి ధ్యానంలోనే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ ధ్యానం చేస్తూ, వీలైతే దేవి భాగవతం చదువుతూ, లలితా సహస్రనామం చదువుతూ, లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ రోజును గడపాలి. దానివల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయి. రేపటి రోజున అమ్మవారి స్మరణతో మనమంతా తెలిసి తెలియక చేసిన పాపాలను కడిగేసుకొని పరిశుద్ధులమై అమ్మవారి కృపకు పాత్రులమవుదాం. స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।